Hi friends, welcome to our channel. ప్రతి నెల వచ్చే పీరియడ్స్ లాగా యోని డిశ్చార్జ్ కూడా మహిళలకు ఒక సాధారణ ప్రక్రియ. ఈ యోని డిశ్చార్జ్ మీ ఆరోగ్యాన్ని అంచనా వేయడానికి సులభమైన మంచి మార్గం. యోని నుంచి వచ్చే వైట్ డిశ్చార్జ్ను వైద్య భాషలో ల్యూకోరియా అంటారు. స్త్రీలలో వైట్ డిశ్చార్జ్ సాధారణం. ఇది పీరియడ్స్ ముందు, ఓవులేషన్ సమయంలో ఎక్కువగా సంభవిస్తుంది. కానీ కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ, ప్రైవేట్ భాగాలలో ఇన్ఫెక్షన్ లేదా హార్మోన్ల సమతుల్యత వల్ల కూడా జరగవచ్చు. స్త్రీలలో వైట్ డిశ్చార్జ్ రావడానికి 6 ప్రధాన కారణాలుంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా ఆరోగ్యకరమైన యోని డిశ్చార్జ్ ప్రతి స్త్రీకి భిన్నంగా ఉంటుంది. సాధారణంగా ఆరోగ్యకరమైన యోని డిశ్చార్జ్ సన్నగా, నీరుగా లేదా మందంగా కనిపించవచ్చు. కొంతమంది స్త్రీలు తమ పీరియడ్స్ ముగిసే ముందు చివరిలో బ్రౌన్, రెడ్ లేదా బ్లాక్ డిశ్చార్జ్ కలిగి ఉంటారు. ఇది సాధారణమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఇది ఎక్కువైతే మాత్రం ఆందోళన కలిగించే విషయమే. వైట్ డిశ్చార్జ్కి గల కారణాలు ఏంటి అంటే, స్త్రీలు పీరియడ్స్ తర్వాత మందపాటి శ్లేషం లాంటి డిశ్చార్జ్ కలిగి ఉంటారు. ఇది తెలుపు లేదా పసుపు రంగులో ఉండవచ్చు. వాస్తవానికి ఈస్ట్రోజెన్ స్థాయిలు పెరిగాయని, ఓవులేషన్ సమయంలో ఉందని తెలపడానికి ఇది సంకేతం. ఇది వాస్తవానికి గుడ్డు కదలికను పెంచడానికి జరుగుతుంది. తద్వారా స్పెర్మ్ కోసం మార్గం సులభతరం అవుతుంది. రెండవది హార్మోన్ల సమతుల్యత. చెడు ఆహారపు అలవాట్లు, ఒత్తిడి వంటి పరిస్థితుల వల్ల కలిగే హార్మోన్ల సమతుల్యత కూడా భారీ యోని డిశ్చార్జ్కు కారణమవుతుంది. Next PCOS, polycystic ovary syndrome ఉన్నవారిలో ఆండ్రోజెన్ అనే మగ హార్మోన్లు అధిక స్థాయిలో ఉంటాయి. పెరిగిన ఆండ్రోజెన్ స్థాయిలు క్రమరహిత పీరియడ్స్ కలిగించడం ద్వారా ఓవులేషన్ తగ్గిపోతుంది. దీని కారణంగా స్త్రీలలో యోని డిశ్చార్జ్ అధికంగా ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్: చాలామంది మహిళలు ఫంగల్ ఇన్ఫెక్షన్ కారణంగా అధిక యోని డిశ్చార్జ్ను కూడా ఫిర్యాదు చేస్తారు. ఈ సమయంలో యోని డిశ్చార్జ్ చాలా మందంగా ఉంటుంది. వాస్తవానికి ఇది కాండిడా ఫంగస్ పెరుగుదల వల్ల వస్తుంది. యోని వాపు, వాగినిటిస్ అనేది యోని వాపు. ఇది ఇన్ఫెక్షన్ లేదా చికాకు కలిగించవచ్చు. సరిగ్గా సరిపోని బట్టలు ధరించడం, పేలవమైన యోని శుభ్రత కారణంగా ఈ పరిస్థితి ఏర్పడుతుంది. దీని కారణంగా స్త్రీలలో థిక్ వైట్ డిశ్చార్జ్ ఉంటుంది. ఇది తెలుపు, బూడిద, పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండవచ్చు. అంతేకాదు, యోని నుంచి దుర్వాసన కూడా వస్తుంది. నెక్స్ట్ బ్యాక్టీరియల్ వాగినోసిస్ అనేది యోనిలో బ్యాక్టీరియా అధికంగా పెరగడం వల్ల ఏర్పడే పరిస్థితి. ఈ యోని ఇన్ఫెక్షన్ 15 నుంచి 44 సంవత్సరాల వయస్సు గల స్త్రీలలో సర్వసాధారణం. బ్యాక్టీరియల్ వాగినోసిస్ ఉన్న వ్యక్తులు మిల్కీ లేదా బ్రౌన్ డిశ్చార్జ్ గమనించవచ్చు.
అధికంగా యోని డిశ్చార్జ్ ఎదుర్కొనే వాళ్ళు వైద్యుని తప్పనిసరిగా సంప్రదించాలి. ఇది కాకుండా దురద, జననేంద్రియాల దగ్గర మంటగా అనిపించడం, పసుపు, ఆకుపచ్చ, బూడిద లేదా దుర్వాసనతో కూడిన డిశ్చార్జ్ పాటు మూత్ర విసర్జన చేసేటప్పుడు అసౌకర్యం లేదా నొప్పిని అనుభవిస్తే వెంటనే వైద్యులను సంప్రదించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే కామెంట్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న